మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని మీర్‌పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో కుటుంబ కలహాల నేపథ్యంలో ఓ మహిళ తన కుమారుడికి విషం ఇచ్చిన అనంతరం తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది. పోలీసుల వివరాల ప్రకారం మీర్పేట్కు చెందిన సుష్మాకు నాలుగు సంవత్సరాల క్రితం యశ్వంత్ రెడ్డి అనే వ్యక్తితో వివాహమైంది. యశ్వంత్ రెడ్డి వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్. వీరికి యశ్వవర్ధన్ రెడ్డి అనే కుమారుడున్నాడు. గత కొన్ని రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు కొనసాగుతున్నట్లు సమాచారం. అదే రోజు ఉదయం తల్లి లలిత కూతురింటికి ఫంక్షన్ కి షాపింగ్ కొరకు వచ్చింది. మానసిక ఒత్తిడికి గురైన సుష్మా తల్లి ఉండగా ఇంట్లో ఉండగానే మరొక రూమ్ లోకి తన కుమారునికి విషమిచ్చి తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కూతురు, మనవడు మృతిని చూసి తట్టుకోలేక గుర్తు తెలియని పాయిజన్ ని తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది అని సమాచారం. ఆమెను వెంటనే సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో చికిత్స. రాత్రి సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి వచ్చిన భర్త యశ్వంత్ రెడ్డి తలుపులు లోపల నుంచి మూసి ఉండడంతో డోర్లు పగలగొట్టి లోపలికి వెళ్ళగా ఈ సంఘటన చూసి వెంటనే పోలీసులకి సమాచారం అందజేశారు. సమాచారం అందుకున్న మీర్‌పేట్ పోలీసులు సుష్మా బాలుడి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించి ఈ ఘటనపై మీర్‌పేట్ పోలీసులు కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు.
కరెక్ట్ ఆమె సూసైడ్ చేసుకో ఆయన చేసుకుందని అనిపిస్తలేదు మాకు. వాళ్ళే ఎవరో చేసిర్రు అనే ఉంది.
చిత్రీకరించినట్టే ఉంది మొత్తం అది.
మాకు సీసీటీవీ అది కూడా కావాలి.
వాళ్ళే
మాకు సీసీటీవీ ఆయన మెంబరు, అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఆయన అన్ని ఏం తారుమారు చేసేసిండు. మాకు చెప్పలేదు,
మాకు ముందు చెప్పలేదండి, మేము పక్కనే ఉంటాం, మాకు చెప్పలేదు.
మాకు చెప్పకుండా
ఆయన లోపు గ్రిల్లు తీసుకొని పోయినా అని చెప్తున్నాడు.
చెప్పండి చెప్పండి.
మా కోడలు, మా మా తమ్ముని బిడ్డ సుష్మా పెళ్ళై టూ ఇయర్స్ టూ ఇయర్స్ మీద ఫోర్ మంత్స్ అయింది. లెవెన్ మంత్స్ బాబున్నాడు. భార్య భర్తలు ఏమనుకున్నారో తెలియదు. మాకు రెండు మూడు ఇన్సిడెంట్స్ తెలిసినాయి, మాకు చెప్పిండ్రు వాళ్ళే. ఎట్లా అంటే హరాస్మెంట్ చేస్తున్నాడు, కోపం ఎక్కువ, నెత్తేస్తాడు, బయటికి పోనీయడు, ఎవరితో మాట్లాడనీయడు, మమ్మల్ని కూడా రానియడు వాళ్ళ ఇంటికి. ఆయన కూడా వాళ్ళ ఇంటి ఫంక్షన్ అయినా మమ్మల్ని పిలవాడు, మా బ్రదర్స్ని పిలవాడు. మేము ఉమ్మడి కుటుంబము, మేము తొమ్మిది మంది మేము.
మా అన్నయ్య వాళ్ళే పెళ్లి చేసిర్రు.
మా అన్నయ్య వాళ్ళే పెళ్లి చేసి, మా తమ్ముడు, మా పాప, మా కోడలు రెండేళ్ళు ఉన్నప్పుడు మా తమ్ముడు చనిపోయిండు. మేమే అందరం చూసుకున్నాం. మా అన్న ఫస్ట్ ప్రేమ మా తమ్ముడు లాగానే పెంచుకున్నారు దాన్ని, అందరం చూసినాం.
ఇప్పుడు వాడు ఏమో చేసి మా కోడలి మీద మా కోడల్ని చంపేసిండు, వాడే చంపేసిండు. వాడి మీదనే నమ్మకం మాకు. అది ఉరి కాదు, అది ఉరి కాదు. మా మర్దలు అసలు ఏమి తాగదామె. దాన్నేమో ఆమెనేమో ఆమె కూల్ డ్రింక్ కూడా తాగదు కనీసము.
ఆమె కష్టాలు పడి బతికింది ఇన్ని రోజులు.
బీర్ తాగిందని
ఆమె మీద బీర్ బీర్లో పోసుకొని తాగింది అన్నాడు. ఇంకేంటంటే అది నెయిల్ రిమూవర్ ఆర్డర్ చేసుకొని తాగింది అని చెప్పిండు. ఆమె ఆమె ఆర్డర్ చేయడమే రాదు, ఆమెకు చదివే రాదు. మా మర్దలికి ఆర్డర్ ఎట్లా చేసుకుంటది? ఎట్లా రిమూవర్ తాగింది అని వీడు ఎట్లా అంటాడు? ఇప్పుడు హాస్పిటల్లో రిమూవర్ కాదు అంటున్నారు. ఏంటిది ఇది? ఇది దీనిది ఏందో అర్థం తెలవాలి మాకు.
ఏదైనా కానీ మాకు.